Hi friends, welcome to my channel movie world. నేను మీ అర్జున్ కుమార్. సో అభిమానులకి ఒక తీపి కబురు అని చెప్పాలి. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి అభిమానులకి అండ్ మెగాస్టార్కి కూడా ప్రభాస్ ఒక బహుమతి ఇచ్చాడు అని చెప్పబోతున్నాను. అవునండి, ఆగస్ట్ ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజున ప్రభాస్ మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక బహుమతి ఇవ్వబోతున్నాడు. అదేంటంటే కల్కి చిత్రాన్ని ఓటీటీలో రిలీజ్ చేయడం. అవునండి, ఆగస్ట్ ఇరవై రెండున ఓటీటీ ప్లాట్ఫామ్లో అమెజాన్ ప్రైమ్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఇండస్ట్రీ హిట్గా ఉన్నటువంటి ప్రైమ్ వీడియోస్లో ఇండస్ట్రీ హిట్ దాదాపు పద్దెనిమిది వందల కోట్లను సాధించి ఇండస్ట్రీ హిట్గా మూడోసారి వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన ఏకైక హీరో మన సౌత్ ఇండియా నుంచి ప్రభాస్ అని మనందరికీ తెలుసు. కానీ ప్రైమ్ వీడియోలో ఆగస్ట్ ఇరవై రెండున అభిమానులందరి కోసం ఓటీటీలో రాబోతోంది కల్కి. కావాలంటే ఇది ట్విట్టర్లోనే మనకు ప్రభాస్ చెప్పడం జరుగుతుంది. అభిమానులందరికీ ఇప్పటికే తెలిసి ఉండాలి. అది ఎందుకు నేను చిరంజీవి గారికి ప్రభాస్ పుట్టినరోజు బహుమతి ఇవ్వబోతున్నాడు అని వీడియో స్టార్టింగ్లో చెప్పానంటే, తనకు సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అభిమానుల ద్వారా దాదాపు ప్రభాస్ అభిమానుల్లో నలభై శాతం మంది చిరంజీవి గారి అభిమానులు ఉన్నట్టు ఒక సర్వేలో తేలింది. అంతేకాదు, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉన్ ఉన్నటువంటి చిరంజీవి గారి కుటుంబం, కృష్ణంరాజు గారి కుటుంబం ఎప్పటి నుంచో ప్రభాస్కి చిరంజీవి గారికి ఒక పెద్ద బహుమతి ఇవ్వాలి అనే కోరిక ఉందంట. అయితే దాదాపు నలభై శాతం మంది ప్రభాస్ని, కృష్ణంరాజు గారిని అభిమానించే వాళ్ళు చిరంజీవి గారి అభిమానులే అన్న సంగతి ఒక సర్వేలో తేలగానే ఆగస్టు ఇరవై రెండున అభిమానులందరికీ కల్కి సినిమాని ఓటీటీలో తీసుకొస్తున్నట్టు ట్విట్టర్ ద్వారా ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్ కానీ అండ్ ప్రభాస్ కానీ ఏ ఒకటేసారి చెప్పడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు నెల క్రితమే ఓటీటీలో కల్కి రావాలి, కానీ ఆగస్టు ఇరవై రెండు రోజు మాత్రమే వచ్చేటట్టుగా ప్రభాస్ ప్లాన్ చేసి ఇటు మెగా అభిమానులకి అండ్ ప్రభాస్ అభిమానులకు కూడా ఇది చిరంజీవి గారికి తను ఇవ్వబోయే ఒక బహుమతిగా భావించి దాదాపు పద్దెనిమిది వందల కోట్లను సాధించి చరిత్ర సృష్టించిన కల్కి చిత్రాన్ని ఓటీటీలో ఆగస్టు ఇరవై రెండున వచ్చేలా ప్లాన్ చేసి ఇది తన తన అభిమానులకు మాత్రమే కాకుండా చిరంజీవి గారికి, చిరంజీవి అభిమానులకు కూడా తాను ఇవ్వబోయే బహుమతిగా భావిస్తూ ట్విట్టర్లో చెప్పడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రభాస్ అభిమానులే కాకుండా మెగా అభిమానులు కూడా ఎంత మంచి పని చేశావు అని చాలామంది ట్విట్టర్లో ట్యాగ్ చేస్తూ సలార్ అని కొంతమంది, ఇండస్ట్రీకి కల్కి అని ఇంకొంతమంది ట్యాగ్ చేస్తూ ప్రభాస్ని పొగుడుతున్నారు. అయితే చిన్న చిన్న బహుమతులు ఇస్తేనే చాలా పొంగిపోయే అభిమానులు ఒక హీరో ఇంకొక హీరోకి ఇలాంటి బహుమతి ఇస్తూ కూడా కావాలని నెల క్రితం కానీ లేకపోతే నెల పదిహేను రోజుల క్రితం కానీ రావాల్సినటువంటి చిత్రాన్ని కేవలం ఆ రోజు మాత్రమే వచ్చేలా ప్లాన్ చేశాడు అంటే ప్రభాస్ని చాలామంది మెచ్చుకుంటూ ఇలాగ బహుమతి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారా అని బాలీవుడ్లో కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారంట. ఎందుకంటే ఇంకా థియేటర్స్లో గనక కల్కి ఉండి ఉంటే ఈజీగా మూడు వేల కోట్లు సంపాదించేది అని అందరూ అంటున్నారు. కానీ పద్దెనిమిది వందల కోట్లకు దాటగానే ఇక చాలు అని అనుకున్నారో లేకపోతే ఏమనుకున్నారో తెలియదు కానీ ఆగస్టు ఇరవై రెండు రాగానే చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా నా అభిమానులతో పాటు మెగా అభిమానులకు కూడా నేను ఒక బహుమతి ఇవ్వబోతున్నాను అని ట్విట్టర్లో చెప్పారు ప్రభాస్. అది ఏంటి అని అభిమానులు పూర్తిగా ఆలోచించగా ప్రైమ్ వీడియోస్లో కల్కి చిత్రం ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా రాబోతోంది. సో ఇదే నేను మెగా అభిమానులతో పాటు చిరంజీవి గారికి కూడా ఇండస్ట్రీ హిట్గా నిలిచినటువంటి నా చిత్రాన్నే అభిమానులని ఓటీటీ ద్వారా ఇవ్వబోతున్నాను అని ప్రభాస్ చెప్పడం జరిగింది. సో దీనికి ఇప్పటి వరకు ఎవరికైనా నెగిటివిటీ ఉన్నటువంటి విషయాలు ఏవైనా ఉంటే ప్రభాస్ వ్యక్తిత్వం ఎంత గొప్పదో ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పాలని భావిస్తూ ఈ వీడియో చేయటం జరుగుతుంది. విషయం చిన్నదే అయినా కానీ అభిమానులకి చాలా ఆనందకరంగా ఉండేటటువంటి ఇండస్ట్రీ హిట్ అయినటువంటి కల్కి చిత్రాన్ని ఆగస్టు ఇరవై రెండు రోజున పురస్కరించుకుని కావాలని చిరంజీవి గారి పుట్టినరోజున ఒక బహుమతిగా ఉంటుంది అని దర్శకుడు కానీ హీరో కానీ చిత్ర బృందం కానీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవటానికి ఇండస్ట్రీలో చాలామంది అభిమానులు ఆనందపడుతున్నారు. Stay tuned for the further updates. నేను మీ అర్జున్ కుమార్.